గుణవంతులార గుణవంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులార అమలార అక్కలార చెల్లలార అన్నలార కూడా వచ్చిన ఓ పెద్దలారా అల్లరి కుండ్రి ఓ తల్లులారా. ఇప్పటికప్పటికి అన్నరమ్మ కథకు కళ్ళు లేవు కడుపుకు చెవులు లేవు నేటి కథలు చెప్పలేము నోటి మాటలు అన్నరేమో. అగో అలనాటి ఎతలే ఇలనాటి కథలు ఇలనాటి ఎతలే అలనాటి కథలు అన్నరమ్మ. రామ రామ గరమయ్యే రామ గరమయ్యేరు పాటి చెప్పు ఓయ కథ కనుక నీవి సిరిదొండ మహారాజు కథ అంటారవ్వలారా. అగో భక్తి కంచ నగర వేలేటి రాజే అవో రాజ వీలేటి కనుక నీవి రాజు కనుక నీవి సిరిదొండ మహారాజునమ్మా. ఆడవిల్ల సుగుణమ్మ దేవి అవ్వ. ఆ తల్లి గర్భాన కనుక నీవేమంట విలువాడి వారలేదు బాబంట విలమోసిండి వారలేక కలి ఏడు మేడల ఆడి విల్ల కనుక నీవి కలకల కలకల కంటి నీరు తీత్తయున్నా. అందుకే అంటారు అవ్వలారి ఇవడికపడి కంటారు ఏ తల్లి కాని నీరు కొడుకుల కనాలి కోటికి విరిదెల్లాలి బిడ్డల కనాలి ఎల్లలోక మీద పేరు బ్యాఖ్యాది పొందాలి భూమి మీద కట్టిన ఆడస్త్రీ కనుక నీవి అమ్మాని పిలిపించుకొని ఆడితనమేమో అది పాడుదామంటారు. నగరం కలిగిన నాకు కొడుకులు లేరు నాకు బిడ్డలు లేకపాయనమ్మా. ఏడు మేడల్లా ఆడి పిల్ల కనుక నీవి కలకల కలకల కంటి నీరు తీసుకుంటా కలిగేడు మేడల్ల ఇన్న రోజు రాజేసిరి దొండ రాజు కనుక నీవి భవనాల ముందు కాచి బాబా సుగుణమ్మ దేవుని పేరు పెట్టి పిలిచిన భరత పిలువలన్నది బాలా. ఆడపిల్ల కనుక నీవి సెంబుతోటి ఉతకాల సీతని వల్లే పట్టుకోని ఒక భర్త సింత ఈరబడ్డనమ్మా. రామ రామ రామ.
కుడి పాదం కడిగి రాది, కుడి పాదం కడిగి రాది, కుడి కుల్ల తుది రామ రామ రామ. ఎడ పాదం కడిగి రాది, ఎడ పాదం కడిగి రాది, ఎడమ కుల్ల తుది వేటే రామ రామ రామ. ఆడి ఇళ్ళ కనుక నేమి కుడి పాదం కడిగింది, కుడి కుల్ల తుది వేటి, ఎడ పాదం కడిగి ఎడమ కుల్ల తుది వేటి, మిగిలిన ఉదకాల మీద చల్లుకున్నది విద్య. ఆయన నీ కాళ్ళు పాడవాడ
అనుకున్నావా రామిడి కాలు పోవాలంటాను.
ఆయన నాదో రోజు రోజు ఉల్ల పొర నీ కాళ్ళు కడుగుతాను.
ఏమైంది?
ఒకనాడన్న హరినిగా పే కరినిగా పే నీ భార్య కాళ్ళు.
అయినా మనిషి రోజు కాళ్ళు కడుగుతాం కడుగుతాయి వాళ్ళ పిల్ల ఏమైనా చెక్క అనుకున్నావా, ఇనపై అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, కంతి అనుకున్నావా? కడుగు కడగడానికి ఉప్పు కారం నిన్న చెత్త ఉడికనే ఊరుతాయి కానీ అవి ఎందుకు కడుగుతాయమ్మా?
అయినా నాదో
ఏందో
ఉప్పుగారం నిన్న చెత్త అసలు ఎరగదంటావు. రాత్రి చూడలేదా
అరవై అరవై
పంగిడి పెళ్ళ కాడ రాత్రి చూడలేదా కాళ్ళు అరిగిపోయినేను.
ఈ వంగ పెళ్లి పక్క పోయి పంగిడి
వాళ్ళ భార్య కడగంగా కడగంగా ఆయన కాళ్ళు అరిగినట్టున్నాయి. ఆ తల్లి కడుగుడు తప్పినట్టున్నది.
ఓ మనిషి అవి కడుగుతాయినా కాదు కాదు పిల్లవాడు ముందు తెలియదు ఏ పాపం చేసుకున్నాడో ఏ పుణ్యం చేసుకున్నాడో. నచ్చే దారి కంప కొట్టిండో, తినే ఇతరుల మధ్య పోతుండో, లేక పదులు వేదన గడ్డి కాల పెడితే వాని పాపం జరిగి పిల్లగాడికి ఏళ్ళు పోయి పానాదుల పట్టి పైసలు అనుకోని బతుకుతాడు బిడ్డ.
ఏయ్
అయినా తల్లి ఎన్ని పుణ్యాలు చేసుకుంటే భర్త కాలు అడుగుడు తప్పిందో, ఆ తల్లి కడుగుడు తప్పినట్టు నా కడుగుడు తప్పాలంటే ఆయన కచ్చిన రోగం నీకేనా వస్తుందో అయ్యా.
పుణ్యాత్రాలు ఓ మదిగా నానా,
నీ మొత్తం మరిగానా?
వానికి వచ్చిన రోగం నాకత్తే నీకు నాకు దూరం అవుతుంది పిల్ల. తినే కంచం వేరైతుంది, పైన మంచం వేరైతుంది. ఇక ఇంటి ముంగడ సాయపాల నా కడంతే నా ఇంట్లో కూలర్ కింద నీ నీ మంచం. ఇక తెల్లందాక పొద్దాక నీ రావరాజ్యం.
బంగారి బోనాలమ్మ అయినా కానీ ఆయనకు రచ్చలే మాట్లాడా,
ఆయన ఎందుకు చిన్నవని అడగపోతాడా?
ఎందుకొరకు చిన్నమే అడగపోతాడా?
ఆయన అడిగినప్పుడే
ఆయన అడిగినప్పుడే నాదంత వరవా నాదంత ముంగడ పెట్టేది ఎంత పాడుకో.
నా దిక్కు ముందర పెడతా. ఓ నీ మనసులో మాట వాయి.
మరి వాడు అన్నట్టు నా మనసులో ఉన్న మాట ఇప్పి చెప్పుతా.
భార్య భర్తలు కాదే అమ్మా, వాళ్ళు భవనాలు భార్య ముఖం వరకు తిరగలాంటి ముఖము చిన్న ఒత్తుకున్నది హంసలాంటి ముఖం అరుగు చూపుకుంటివా బామా. ఎవరు ఏమన్నారు ఎందుకు చిన్న పోతే ఏ బాము పక్క సీర లేక చిన్న పోతివా, తొడవటానికి రైక లేక రంది పోతివా బామా. ఎందుకురా చిన్న పోతివే బాము ఓ బామా. చిన్నవేనా కారణం.
చిన్న పోతే బాబు ధనం లేక చిన్న పోతివా, డబ్బు లేక చిన్న పోతివా, ఏమో తక్కువ ఉన్నది, బంగ్లాలు లేక బాధతో ఉన్నావా బాబా. అప్పటికి ఇప్పటికి అంటారు దళాల సతి కట్ట మధ్య పతి అంటారు, పతి కట్ట మధ్య సతి అంటారు, భార్య కట్ట మధ్య భార్య కట్టాన్ని సగం పంచుకొని బాధపడ్డోడు భర్త అంటారు, భర్త కట్ట మధ్య భర్త కట్టాన్ని సగం పంచుకొని బాధపడ్డది భార్య అంటారు. కలిగిన బాధలు ఎక్కువ అంటారే. నువ్వు ఎందుకురా చిన్న పోతి బాబు? నీది కడగల్ల ముఖం కడిగిన శృంగారం కడగకున్న శృంగారం బామా. అడిగిన బాధ ఎక్కువ అంటాడే రావడా. అప్పటికి ఇప్పటికి అంటులాగో నాగడి వీధి ఎత్తి ఎడితే పంట కేసు తక్కువ అంటారు, ఇంటి ఆడి చిన్న పోతే ఇంటి కేసు తక్కువ అంటారు. ఎందుకు చిన్న పోతివి బాబా? బాబా ఎవరేమన్నారు? ఏవో కలిగిన బాధ చెప్పవే బాబా. ఎందుకురా చిన్నవేనవే?
ఎందుకు చిన్నపోయినావమ్మా?
ఎందుకు చిన్నవేనావు?
తిన్న తిండి లేక చిన్నపోయినావా?
తినడానికి తిండికి లేక చిన్నవేనావా?
కట్ట వస్త్రం లేక చిన్నపోయినావా?
అంటే వస్త్రం లేక చిన్నవేనావా?
లేకపోతే తాగదని కుడమ లేకపోతే చిన్నపోయినావా?
గుడమ్మ ఏ ఆడవాళ్ళు గుడమ్మ తాగారు, రుచే తాగర్రా వాళ్ళు అసలుకే.
ఓ ఏది ఆడలు కుడమ తాగుతలేరు. ఓయ్యా నీకెవరికి వాళ్ళ మహిళ సంఘాలు కడతాను, వాళ్ళే తాగుతాను. వాళ్ళు తాగినప్పుడు యాభై రూపాయలు ఉండే చేరుకు, వాళ్ళు తాగిన గంజలే రెండు వందల రూపాయల చేరు కుడంబ అయింది. అంబారు అది వరకు ఐదు రూపాయలు ఉండే ఇరవై ఐదు రూపాయలకు ఒక్కటి అయింది. ఏంటో మళ్ళీ కుట్టే వచ్చినాయి, అనువాళ్ళ పనువాళ్ళ ఒకటి వచ్చినాయి.
ఓరి అన్వార్లు కాదురా, అన్నారు.
అన్నారు అవి వచ్చిన వాటికి పదిహేను ఉండే అవి అవి కూడా ఇరవై ఐదు అయినాయి ఇప్పుడు మళ్ళా.
ఓరి వారి, నా భార్య గుడమ్మ తాగదు, అంబర్ బుక్కది, బీరు బ్రాండ్ తెల్లగా థమ్స్ అప్ ఫ్రైడ్ తెల్ల రంగు చా కూడా తాగదురా అది.
ఓ ఇక అలానే తెల్లారినాక దొడ్డి కూడా పోదాను రావు.
గంటకాదయ్యా, ఆడోళ్ళు కూడా అంబ తాగేది వానికి వెనక. మొన్న వాని అక్క బాగా తాగిపోయి కరువు పని పొక్కల పడ్డది.
ఇవాళ మా అక్క సరే
మీ అక్క నేను బాడపని పోతా అంటే ఈ పోయి పాడవాడ పొక్కల పడి అట్లా మునుగుతాను ఏందని మెల్ల లేవట్టి ముఖం కడిగి తీసుకొచ్చి మళ్ళీ వాని బావి ఇంటికాడ వదిలొచ్చి
పుణ్యాత్రాలు
ఆడెందుకు మా అక్క మా ఇటు మా బావ పోపోయినావు.
కదా. రాజ్యాలు లేక చిన్న వీరవ ఎక్క గుర్రాలు లేక చిన్న వీరవ తిని తిండికి లేక చిన్న వీరవ కట్టవరలు లేక చిన్న పోతి వంటి అదాతనాడికి దండి వాళ్ళం ఎండికి ఎత్తైన వాళ్ళ భూముల భూములు దాగల్ల దాగలు మనకెన్ని ఉన్నాయి నాదా. అందుకే అంటారవ్వనాడు ఇప్పటికప్పటి గంటలు ధనం తీయడానికి తనకు కొడుకులు ఉండాలి, తను వంచవేయడానికి తనకు రాలి బిడ్డలు ఉండాలి. అందుకే అన్నరవ్వలారు ఇవిడికబడి కన్నరు ధనం ఉండి ఎవరి పాలు ధాన్యం ఉండి ఎవరి పాలు పైస పదార్థం ఉండి ఎవరి పాలన్నరే అమ్మ. అందుకే అంటారు నాద చదివి కట్టవద పదికి చెప్పుకోవాలి పది కట్టవద చదివి చెప్పాల భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకులు మెచ్చు, ఇతరాలు ఒకరు ఒకటైతే ఇంద్రలోకులు మెచ్చునున్నరే. నాదా నా కాలుకు ఉల్లిరిగి కట్టమర్చినాడు చేసుకున్న భరతతోడి చెప్పబోతే మరి ఎవరి చెప్పుకుంటా నాదయ్య వారగనక నీవగో ఎందుకొరకు చిన్న వీణ వినుతంతం నీతోటి వినవించదాను. నాదనా ప్రాణనాద ఓ నాదా, నాదనా ప్రాణనాద ఓ నాదా, అయ్యో ఎలరాజాలు లేక ఓ నాదా, ఎక్కాగు రాలు లేక ఓ నాదా, తిన్నవో లేదో ఓ నాదా, ఎండి బంగారమైన మనకున్నదా, ఎడలేని దైవం వల్ల మనకున్నదా, అయ్యా ఎడలేని దైవం వల్ల మనకున్నదా, ఇయ్య భూములెన్ని జాగలెన్ని మనకున్నాయో, ఎండి బంగారమైన మనకున్నదా, ఏ ఊరి కన్నా పోతే ఓనాదో, ఏ పల్లె కన్నా పోతే ఓనాదా, భూములు అడుగుతారా ఓనాదా, అయ్యా జాగాలు అడుగుతారా ఓనాదా, ఇయ్యా ధనము అడగబోరు ఓనాదా, అయ్యా గర్వాన కలిగినల్లో కలిగినల్లో కొడుకులు ఎందరంటే ఓనాదా, పుట్టని కొడుకులు లేరు ఓనాదా, ఏమంట చెప్పుకున్నావు ఓనాదా, బిడ్డలు ఎందరంటే అవలారా, పుట్టని బిడ్డలు వేరే అవలారా, నేను ఏ మాట చెప్పుకుందు చెప్పుకుందు ఎడ్డోడకు జోడ ఓనాదా, మనకొక్క కొడుకు ఉంటే ఓనాదా, అన్నాడు చిన్నవాడు కొడుకా
చిన్నవాడు చిన్నవాడే కన్న కొడుకు,
పెరగంగ పెద్దవాడు కన్న కొడుకు.
పెరగంగా పెద్దవాడే కన్న కొడుకు.
అదో
ఏయ్
గర్భాన కలిగిన మన గొగ్గు కొడుకు ఈ చూడు కొడుకైన గుజ్జోడు కొడుకైన కొడుకును సాలి సవరించి పెరిగి పెద్దవాడు పదహారేళ్ల కొడుకు పెరిగిన నాడే ఈడు వచ్చిన కొడుకు పదహారు పుట్టి ఊత బట్ట కాదు మీదెత్తరు పదినాల పాలైతడని పరా ఇంటి బిడ్డను తీసి కత్తి తన ఇంటి కోడలు చేసుకుంటే
ఏ ఊరే వాడి కల్లా
కాలు రెక్కాలు ఉడికి
కాలోరే కాలు ఉడిగే ఓనాలా
మంచాల పడ్డనాడు ఓనాదా
మందర పడనాడే ఓనాలా.
కాలు రెక్కలుడికి మంచాల పడ్డనాడు. ఆ కొడుకు కనుక ఏమి లంగైన దొంగైన అట్టట్ట తిరిగి చివరకు అయ్యి రాజులు గడంచల పడిపోయి ఉంటే అవ్వా తిన్నవా ఆయన తిన్నవంటే తినకున్న తల్లిదండ్రికి తిన్నంత తీరనిపిస్తుంది. అందుకే అన్నరే వెయ్యి ఎల్లున్న వేరు తప్పదంటారు, నూరెల్లున్న సాగు తప్పదంటారు. భూమి మీద నరమానవుడు తన మానవురాలు
లొల్లి లొల్లి
ఊరు ఒమ్మన్న నాడు కాడు విడిచిన నాడు మనము కాటికి దగ్గరైతే రాదా. కొడుకు అవదసింది అరే మన కొడుకు అయ్యో అయ్యదా తిన్నవాని మన కొడుకు కొడుకు పేరాల ముందు కాదే ఓనాదా కొడుకు కుండల్లా పట్టుకొని కన్న కొడుకు కొడుకు ముందల్ల నడిది కాదే ఓనాదా మరలా దానంబు చేసుకుంటాడు ఓనాదా దానం చేసినప్పుడే కనుకుంటారే కన్న తల్లంటే కనుక ఏమి జారడు రక్తం రుదడి వేసుకొని గుల్లడి వేగుల్ల కన్నది రూపమిచ్చిన నా తండ్రి ప్రాణం బాయనని ఆ కొడుకు మూడొద్దుల పక్షి పెట్టి ఐదొద్దుల పక్షి పెట్టి తొమ్మిదో రోజు నాడు దినం ముట్టించుకొని పదకొండో రోజు నాడు తన తౌరాన్ని వేసుకొని పిండ తీతాల గంగలు కలుపుకొని కొడుకు కొడుకు అవ్వయ్య పేరు మీద కన్న కొడుకు
ముచ్చట బాగా పెట్టాలి. ఇంట్లో పోయి ముచ్చట పెట్టుకో.
పేరు మీద కన్న కొడుకు
పండుగాలు ఎత్తరయ్యా కొడుకులుంటే
పండుగ ఎత్తనయ్యా కొడుకులుండి.
అందుకే అన్నారు అవ్వరారా మగ పురుగు జగ పురుగు బంగారు పురుగు పండుగ చేసిన మన కొడుకు మరల మరచిపోతాడు నాదా. ఇక నాదరావే నాదో నాద ప్రాణ నాదా,
కొడుకు తోడా నాదా, మనకు బిడ్డ
మనకొక్క బిడ్డ బిడ్డ ఉంటే నాదా,
బిడ్డ ఉండే నాదా, ఏదిదైనా బిడ్డ
ఇంటిదైనా బిడ్డ, గుడ్డిదైనా బిడ్డ,
గుడ్డిదైనా బిడ్డ,
మన బిడ్డ మనకు
మన బిడ్డ మనకు మనకున్న నాడు ఆడపిల్లాలంటే తోటకూర నన్ను బిడ్డ పెరిగిన నాడు బిడ్డ పెరిగిన నాడు ఏడు వచ్చిన బిడ్డ
మనకున్న నాడు ఆడపిల్లంటే తోటకూర తందము బిడ్డ పెరిగిన నాడు, బిడ్డ పెరిగిన నాడు ఈడు వచ్చిన బిడ్డ ఇంటి మీద నాదా బిడ్డ ఉన్నానాడు ఏ తల్లికైనా
ఇంటి మీద నాదా బిడ్డ ఉన్న నాడు తల్లికైనా అవ్వా నెత్తిలోన అవ్వా కుంపటన్నారవ్వా
నెత్తిలో రావో కుంపటంటారవ్వా. తల్లి కనుక నేమి నా బిడ్డ నీళ్ళ మీద కాడ నిన్న రత్తును పదహారు మీద కాడ పదినాలుగు వస్తున్నా అని ముత్తరాసి తల్లి ఒక చెట్టు పండ్ల గంపల పోసుకొని ఇంటికో పండు అమ్మినట్టు ఆడకో పండు అమ్ముకున్నట్టుగా బిడ్డను ఏడు తవతల ఏడు పల్లె అవతల మన బిడ్డనిచ్చుకున్నాడు నాడు.
నాదా
మనము రేపు రేపటి కల్లా
రేపు రేపటి కల్లా
గాలు రే గాలుడిగో మంచాల నాదా
కాలు రే కాలుడిగో మాసాల నాదా మనకు వేటానాడు
మనము పడ్డానాడో కాలు రెక్కలుడికి మంచాల పడ్డనాడు. అత్తగారింటి కాడ ఉన్నగా బిడ్డకు ఓ బిడ్డు నీకవ్వాలి కత్తలేదా బిడ్డ, నీకు అయ్యాది కత్తలేడు. ఒక్కనాడు అవ్వాని రాకపోతే ఒక్కనాడు నువ్వు బాపాని రాకపోతే బిడ్డ.
బిడ్డ
అత్తగారింటి కాడ ఉన్నగా బిడ్డకు బదులావు ఎత్తే మామ మంచాల పడ్డదాట మా నాయన మంచాల పడ్డడాని ఆ బిడ్డ చేతుల అర్థం లేకున్న పక్కింటికి వెళ్ళిపోయి అవ్వా మీకు రేపు కూలి కత్త పది రోజుల కూలి కచ్చైన మీ బాకి తీర్పుదనాని పక్కింటి కాడ పది కొత్తరడు కోడి ఆ బిడ్డ పరవన్నం లేకుండా పెరుగన్నం సర్ది పట్టుకోని పండో ఫలము పట్టుకోని బిడ్డ
బిడ్డ
బిడ్డ గిరా గిరా బిడ్డ
గిరా గిరా బిడ్డ
ఊరికి వాసి బిడ్డ
ఊరికి వచ్చే బిడ్డ
వరకు అవ్వయ్య రోజులు గడంచల పడిపోయి ఉండనాడు. అవరు చూసినగా బిడ్డ, నాయనుడు చూసినగా బిడ్డ, నిన్ను ఏ కోడలు దానం అంటలేదా అవ్వా నాయనా, నిన్ను ఏ కొడుకు దానం అంటలేడా అని ఆ బిడ్డ కుండడాన్ని నీళ్లు కాగబెట్టి జాలారి రేవుల్ల తల్లికి తలతానం పోసుకొని తండ్రికి తలతానం పోసి లేచి లేవని వల్ల లేవట్టు కచ్చుకోని బిడ్డో గడంచల కూసుండ పెట్టి అవ్వా మీకు పరమన్నం లేకుండా పెరగన్నం సర్ది తెచ్చిన పండో ఫలమో తెచ్చి నాని తల్లి తలాపుర కూర్చుండి తల్లి తల కురుడు చదురుకోని బిడ్డ ఆ తల్లికి తిరబెట్టుకుంటే తండ్రికి తిరబెట్టుకుంటేనే బిడ్డ.
బిడ్డ
ఆడపిల్ల కత్తగాని ఇంటికాడ ఎన్ని బాధలో ఎన్ని కట్టాలు, ఆ బిడ్డకి ఏ కట్టం వచ్చిన కనుకనేమి అవ్వ అత్తగారింటి కాడ అత్తతోటి ఆనాట మామ తోటి మాటలు చేసుకున్న భరత ఊరు పెట్టినాని ఆ బిడ్డ కనుక ఏమి పుట్టడు దుఃఖం కడుపులో పెట్టుకొని వచ్చి తల్లి దగ్గర తండ్రి దగ్గర సొరు ఎల్ల పోసుకుంట తల్లి తోటి తండ్రి తోటి చెప్పుకుంట కన్నీళ్ళు తీస్తుంది అవ్వ. ఓ నా సంసారం ఏడవాయనో, నా పిల్లలు ఏడవాయనో, నేను ఇంకా నాలుగు రోజులకు అత్తనే అమ్మా, నేను ఇంకా పది రోజులకు అత్తనాని ఆ బిడ్డ కనుక ఏమేమో తల్లికి తీర చెప్పి తండ్రికి తీర చెప్పి నా బిడ్డ దూరం ఉన్నది, నా కొడుకు నాకన్నా వంటలేడు, నా కోడలు నన్ను అరుచుకుంటలేదా అని మీరు కుడుమల కింది గడ్డి వలె కుమిలిపోయి మీ ప్రాణం పోతే అవ్వో నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డనైతే రాని బిడ్డ
బిడ్డ
బిడ్డ తల్లికి తీరా చెప్పి
తల్లికి తీరా ఏపి
తండ్రికి తీరా చెప్పు.
తండ్రికి తీరా ఏపి.
బిడ్డ లేని నాడు రోజు రేపు రేపటి కళ్ళు వేల కరువు తక్కువై నీ ప్రాణం వేరు నా ప్రాణం వేరు నాకు.
ఓ
మనము చచ్చిన మధురావు మన బిడ్డ గిరగైతే మామ ప్రాణం వేయిందాడు, మా నాయన ప్రాణం వేయిందాని చేతుల్లో వారి చేతుల్లో వదులుకొని చేసుకున్న వరద ఎండ పెట్టుకొని ఆ బిడ్డ సాది సాది మోదకుండ గిరిగిరి గిరిగిరి ఉరి కచ్చి వరకు అమ్మయ్య దేవుడు ఆ గిడ్డ ఉన్ననాడు మదని బాబకుండ గిరిగిరి ఉరి కచ్చి అగో తల్లి పొడుగు తండ్రి పొడుగు వండుకొని మూడు రోజుల శవం మురిగి పోయిన శవమైన గాని ముఖం మీది బట్ట తీసుకొని ముఖంలో ముఖం పెట్టి ఓ బాబు నీ ప్రాణం వంగ నీ బిడ్డ నీ కాలికి లేదా, నన్ను ఏ అన్న చేతులు పెట్టినవు, ఏ తమ్మిని చేతులు నన్ను పెడితివే అవ్వ. బిడ్డ ఒక ఒక్క మాట
ఒక ఒక మాట
మళ్ళిచ్చుకుంటా
తెచ్చుకుంటా ఆడపిల్లలెత్తే చూడవచ్చిన జనుల
ఆడవిల్లాలెడితే చూడవచ్చిన జనమో అవజన పెడతారట.
జనం పెడతారట.
అందుకే అంటారు ఎవరారా, ఆడవిలల దుఃఖం ఏమో కుదికల వంటి, మగవారి దుఃఖం మోకాలు వంటి. కావల్ల అయ్య కన్న కొడుకులు ఉండాలి, కన్నీళ్ళు తీయ కన్న బిడ్డలు ఉండాలి. మీద కప్పిన గుడ్డ మేటి మేగరి పాలు పాత.